హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో మంచి అందమైన డూప్లెక్స్ బిల్డింగ్ ఫ్రెండ్స్. అది కొత్త బిల్డింగు. వీడియో మొత్తం చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి ఇల్లు. ఇంకొక విషయం ఏంటంటే ఒక ముఖ్యమైన ప్రకటన మీకు తెలియజేయాలి, ఆ తర్వాత వివరాలన్నీ నేను మీకు తెలియజేస్తాను. ఇటువంటి మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ మీకు మీరే అమ్ముకోవాలనుకుంటే మాత్రం Guru YouTube Tv వారిని సంప్రదించండి. ఎటువంటి మధ్యవర్తి లేకుండా మీకు మీరే అమ్ముకునే అవకాశాన్ని మేము కల్పిస్తాము. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, లేదు మమ్మల్ని అమ్మి పెట్టమని చెప్పాలి అనుకున్నా సరే మమ్మల్ని సంప్రదించండి, మీ ప్రాపర్టీని మేమే అమ్మి పెడతాము, ఏ ఇబ్బంది లేకుండా. ఓకేనా? ఇప్పుడు వివరాలకు వెళ్దాము. ఈ డూప్లెక్స్ బిల్డింగు టూ బిహెచ్కే, ఇది కార్ పే కార్ పార్కింగ్ స్పేస్. ఇది ఇది గాంధీనగర్లో ఉంది ఫ్రెండ్స్. మన కాకినాడ గాంధీనగర్ అనే ఏరియాలో ఉంది. పార్క్ సరౌండింగ్ ఏరియాలోనే పార్క్ ఉంది కదా, పార్క్ పక్కన వీధిలోనే ఈ డూప్లెక్స్ బిల్డింగ్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఒక విషయం మర్చిపోవద్దు, ఇది చాలా బాగుంది, లోపల కూడా ఎక్సలెంట్ అనమాట. ఇది టేక్వుడ్ డోర్ ఎంట్రన్స్. తర్వాత చూడండి, ఇదంతా హాలు. ఇప్పుడు చూసేది హాలు. హాలు కూడా క్లియర్ గా మేము చూపిస్తాం, ఒకసారి చూడండి దయచేసి. టూ బిహెచ్కే, రెండు గదులు, అలాగే రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, హాలు ఇలా ఉన్నాయి. ఎక్సలెంట్గా ఉంటది. ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు చూసేది హాలు, ఎంట్రన్స్లో హాలు అన్నమాట. కలర్ఫుల్ పెయింట్స్ చేశారు. అలాగే ఈ హాల్లో రెండు విండోస్ ఉన్నాయి. కబ్బోర్డ్స్ అది చేయించుకోవాల్సి ఉంటుంది, అది కబ్బోర్డ్స్ చేయించుకోవడానికి. పైన ఫాల్ సీలింగ్ కూడా బాగుంది ఫ్రెండ్స్, బాగా తయారు చేశారు. పెయింట్లు కూడా మంచి పెయింట్లు వేశారు. విండోస్ చూడండి, సేఫ్టీ విండోస్ ఉన్నాయి, ప్లస్ పీవీసీ విండోస్ అవి. పైన సీలింగ్ కూడా బాగా డిజైన్ చేశారు. క్లియర్గా ఒకసారి స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మర్చిపోవద్దు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలి అనుకున్నా సరే వాళ్ళు కూడా షేర్ చేయండి ప్లీజ్. దయచేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి please. Subscribe Guru YouTube T V. చూడండి, ఇక్కడ మెట్లు పక్కన చూడండి, ఒక బాత్రూమ్ ఒకటి ఇచ్చాడు కింద. ఇది బాత్రూమ్, ఇది మెట్లు పక్కన ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇది కూడా బాగుంది బాత్రూము, స్పేస్ విశాలంగానే ఉంది. ఇంకొక విషయం ఏంటంటే, కింద మనం ఇప్పుడు హాల్ చూసాము, ఈ బాత్రూమ్ కూడా చూసాం కదా, ఆ తర్వాత కిచెన్ చూస్తాము. అంటే కింద హాలు, ఒక బాత్రూము, ఒక కిచెన్. ఆ తర్వాత మనం పైన చూస్తాము రెండు బెడ్రూమ్లు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, ఒక హాలు, ఒక బాల్కనీ, ఇలాగ పైన ఉన్నది. ఇప్పుడు చూసేది కిచెన్. కిచెన్లో కూడా మంచి కలర్ఫుల్ పెయింట్స్ వేశారు, బాగున్నాయి. ఎల్ ఎల్ షేప్ కిచెన్ ఇచ్చాడు, స్పేస్ ఎక్కువ ఇచ్చారు ఫ్రెండ్స్, విశాలంగా ఉంది.
కింద చూడండి, ఇటాలియన్ మార్బుల్ ఇది సూపర్గా వేశారు. ఈ డూప్లెక్స్ బిల్డింగ్ కొత్త బిల్డింగు మనకి కాకినాడ గాంధీనగర్లోనే ఉంది. కబోర్డ్స్ అయితే చేపించుకోవాల్సి ఉంటుంది. కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి నచ్చినట్టు కబోర్డ్స్ చేయించుకునే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా చూడండి, ఇది గ్రానైట్ ఫ్రెండ్స్. అది హ్యాండ్ వాష్ చేసుకునేది గ్రానైట్ అది. అలాగే ఈ ఇంటికి డైరెక్ట్గా మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది. అలాగే గ్రౌండ్ వాటర్ కూడా గాంధీనగర్లో చాలా బాగుంటుంది. ఇది డైనింగ్ కమ్ కిచెన్. ఇది కిచెన్లో ఒక రెండు విండోస్ ఇచ్చాడు. పైన పాల్ సీలింగ్ కూడా మంచి లైటింగ్స్ వేశారు. డిజైన్ కూడా బాగుంది పాల్ సీలింగ్ది. ఇప్పుడు ఇంటి యొక్క బ్యాక్ సైడ్ కూడా ఒకసారి క్లియర్గా గమనించేద్దాము. ఇది వాషింగ్కి ఏదైనా మనం వాష్ చేసుకోవడానికి స్పేస్ ఉంది. చుట్టూ స్పేస్ చూడండి ఎలా ఇచ్చారో. బిల్డింగ్ చుట్టూ స్పేస్ కూడా ఎక్కువే ఉంది. ఇప్పుడు కింద నుంచి పై వరకు కూడా ఇవి గ్రానైట్ మెట్లు ఫ్రెండ్స్. అంతా గ్రానైట్ వేశారు, బాగుంది, బాగా చేశారు. అలాగే సైడ్ కూడా ఇవి సేఫ్టీ గ్రిల్స్ ఉన్నాయి చూడండి, అవి మంచి బ్రాండెడ్ వేశారు. ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. పైకి వచ్చాము కాబట్టి ఒక బెడ్రూమ్ చూస్తున్నాము. ఈ బెడ్రూమ్ బాగానే ఉంది, స్పేస్ కూడా ఎక్కువ ఇచ్చారు. మార్బుల్స్ బాగా కనిపిస్తున్నాయి. కలర్గా కలర్ఫుల్ పెయింటింగ్స్ వేశారు, బాగుంది పెయింటింగ్స్ కూడా. పైన సీలింగ్ కూడా అబ్బో మంచి డిజైన్ చేశారు friends. Just ready to move friends. రావడం, మీకు నచ్చితే వెంటనే కొనుక్కోవడం, మీరు వెంటనే ఈ ఇంట్లోకి గృహప్రవేశం చేసుకోవడం అంతే. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ చూడండి ఇక్కడ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇది ఒక బెడ్రూము, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ బాగుంది. బాత్రూమ్ కూడా పెద్దదే. అలాగే ఒక విషయం గమనించాలి, గుమ్మాలన్నీ కూడా మనకి గుమ్మాలకు ఉన్న ఫ్రేమ్లు అన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమ్లు. బాత్రూంలో మంచి కలర్ఫుల్ వాల్ టైల్స్ వేశారు ఫ్రెండ్స్. ఎక్సలెంట్గా కనిపిస్తుంది బాత్రూమ్. స్పేస్ కూడా బాగానే ఇచ్చారు, పెద్దగానే ఇచ్చారు. సూట్ కూడా బాగుంది బాత్రూమ్ సూటు. గాంధీనగర్లో వాటర్ కోసం అస్సలు భయపడొద్దు దయచేసి, ఎందుకంటే హాయిగా మున్సిపల్ వాటర్ ఏ ఇంటికి, ప్రతి గాంధీనగర్లో ఎన్ని ఇల్లులు అయితే ఉన్నాయో అన్నింటికి మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది దగ్గరికి. అలాగే గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఫ్రంట్ సైడ్ బాల్కనీ ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ సైడ్ ఇదే రూమ్ లోంచి ఫ్రంట్ సైడ్ బాల్కనీ ఉంది. ఆ బాల్కనీ చూస్తున్నాం. బాల్కనీ కూడా బాగా ఎక్కువ స్పేస్ ఇచ్చారు. తర్వాత సేఫ్టీ గ్రిల్ ఒకటి ఇచ్చారు. మనకి గ్లాస్ కూడా వేశారు ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు కూడా నలభై అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. వాటర్ అస్సలు మనకి ఇంట్లో స్టాక్ అయ్యే అవకాశం గట్రా ఏం ఉండదు. డ్రైనేజ్ కూడా పెద్ద డ్రైనేజ్ చూడండి. ఇంకొక బెడ్రూమ్కి వచ్చాము. ఈ బెడ్రూమ్ కూడా పెద్దదే, విశాలంగానే ఉన్నాయి బెడ్రూమ్స్ రెండు కూడా. ఈ బెడ్రూమ్ లో కూడా కలర్ వేరే కలర్ వేశారు. అంటే ఒక్కొక్క బెడ్రూమ్ లో ఒక్కొక్క కలర్ వేశారు. రకరకాల కలర్స్ తో ఎక్సలెంట్ గా మనకి చూపించారు ఇల్లు. అలాగే క్వాలిటీ కన్స్ట్రక్షన్ కూడా. ఓన్లీ ఈయన ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నారట. ప్రతి ఇంటిని కూడా మంచిగా క్వాలిటీగా కడతారు. నేను ఆల్రెడీ ఎంక్వైరీ చేశాను. మంచి వ్యక్తి ఈయన. ఈ హౌస్ కట్టిన పర్సన్ చాలా మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి కూడా. రెండో బెడ్రూమ్ బాత్రూమ్ చూస్తున్నాము. రెండో బెడ్రూమ్ బాత్రూమ్ కూడా బాగానే ఉంది, పెద్దది ఉంది, స్పేస్ ఎక్కువ ఇచ్చారు. వాల్ టైల్స్ కూడా కలర్ఫుల్ టైల్స్ వేశారు. అబ్బో బాగున్నాయి, నైస్, ఎక్సలెంట్ గా కనిపిస్తుంది వాల్ టైల్స్ లో బర్డ్స్. అలాగే ప్రతి బాత్రూమ్ కి కూడా వెంటిలేషన్ విండో ఇచ్చారు. వెంటిలేషన్ విండో మాత్రం బాగున్నాయి ఫ్రెండ్స్, అసలు దోమలు కూడా రాకుండా బయటికి అలా ఇచ్చారు. ప్రతి విండో కూడా పీవీసీ విండోనే, అలాగే దోమలు కూడా రాకుండా ఉండే విండోస్ ఇచ్చారు. ఎటువంటి డస్ట్ కూడా లోపలికి రాకుండానే ఉంది. చూడండి ఈ బెడ్రూమ్ ఎంత బాగుందో, స్పేస్ మొత్తం క్లియర్ గా కనిపిస్తుంది చూడండి. అలాగే ఫాల్ సీలింగ్ కూడా బాగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఒక విషయం ఏంటంటే, ఎవరైనా మీరు మీ ఇంటిని కానీ, మీ పొలాన్ని కానీ, మీ సైట్ని కానీ మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం Guru YouTube TV వారిని సంప్రదించండి. లేదు మమ్మల్ని అమ్మి పెట్టమని అడగాలనుకున్నా సరే మమ్మల్ని సంప్రదించండి, మేము మీ ప్రాపర్టీని అమ్మి పెడతాము. ఇది పైన టెర్రస్ మీద గాంధీనగర్ మంచి క్లాస్ ఏరియా ఫ్రెండ్స్. ఏరియా చాలా బాగుంటది. మంచి రిచ్ పీపుల్స్ అందరూ ఉంటారు. అంటే రిచ్ అంటే పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఉంటారు ఈ ఏరియాలో, అంత బాగుంటది ఏరియా. ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్. ఇది నూట ఇరవై గజాల్లో కట్టారు. నూట ఇరవై గజాల్లో కట్టారు. South facing duplex two B H K. Cost మాత్రం ఎనభై లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. ఒక్క కాస్ట్ వచ్చేసరికి ఎనభై లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. South facing duplex building two B H K. కింద హాలు, అలాగే కిచెను, డైనింగ్ హాలు, పైన రెండు బెడ్రూమ్లు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు. మొత్తం వీడియో అంతా చూశారు కదా. ఏదైనా ఇబ్బంది ఉంటే మాత్రం తెలియపరచండి. కావాలనుకున్న వాళ్ళు సంప్రదించండి.